హాయ్ అండి, బెండకాయ గ్రేవీ కర్రీ చేసుకుందాం. చాలా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఎండు కొబ్బరి వేసి వేయించి, కొబ్బరి వేగింది అనుకునేటప్పుడు ఒక 4-5 స్పూన్ల వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. అవి చిటపట అయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని బెండకాయ కట్ చేసి పెట్టుకున్న బెండకాయ వేయించి సైడ్కి తీసుకోవాలి. ఈలోపు మిక్సీ గిన్నెలో మనం లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర. మీరు ఈ ధనియాలు జీలకర్ర నువ్వులతో పాటు కూడా వేయించి తీసుకోవచ్చు, కానీ పచ్చి వేసుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. 2-3 టమాటాలు కొద్దిగా పెరుగు యాడ్ చేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా ఎంత మెత్తగా ఉంటే గ్రేవీ మనకు అంత చిక్కగా బాగుంటుంది. బెండకాయ వేగిపోయింది, అంతా కూడా వేరే ప్లేట్లోకి తీసుకొని అదే కళాయిలో ఇంకొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, సన్నంగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేపుకోవాలి. మనకి బెండకాయ త్వరగా ఉడికిపోతుందండి. ఇలా వేయించిన వల్ల బెండకాయ కొంచెం పచ్చివాసన అనేది పోతుంది. పచ్చివాసన ఉన్నా సరే బెండకాయ కర్రీ మనకి ఆరోగ్యానికి కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా పోపులు వేసి కొంచెం చింతపండు గుజ్జేసి కూడా వండుకున్నా బెండకాయ ఎట్లా వండినా సరే ఇష్టంగా తినేస్తారండి మా ఇంట్లో, చాలా ఇష్టం. చారులో వేస్తాను ఒక్కొక్కసారి, చాలా బాగుంటుంది. ఇలా రుబ్బుకున్న కొబ్బరి పేస్ట్ అంతా కూడా వేసేసుకొని ఇంకొంచెం వాటర్ గిన్నె మిక్సీకి జారికి అడిగింది వేసుకొని కొద్దిగా పసుపు, కారము, గరం మసాలా కొంచెం వేసుకుంటున్నాను, స్మెల్ బాగుంటుందని. కానీ మనం ధనియాలు జీలకర్ర వేసుకున్నాం కాబట్టి వేసుకోకపోయినా బాగుంటుంది. ఈ వేయించి సైడ్కి పెట్టుకున్న బెండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. కొద్దిగా రాళ్ళు ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైనా మూత అనేది గాలి లోపటి గాలి బయటికి రాకుండా మనం కవర్ చేస్తే త్వరగా ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది, త్వరగా కుక్ అయిపోతుంది, గ్యాస్ కూడా తక్కువ అవుతుంది. ప్రతి కూర కూడా కుక్కర్లో వండుకుంటే బెస్ట్ అండి. ఎందుకంటే మన గ్యాస్ అనేది 10 రోజులు రావాల్సిన గ్యాసు 15 రోజులు అలా వస్తుంది. ఎందుకంటే ఎక్కువగా మన గ్యాస్ ఆదా చేసుకోవాలంటే కుక్కర్లో కర్రీస్ బెస్ట్. ఇలా వండినా సరే మూత అనేది క్లోజ్ చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి. రోటీ అయినా.